జై జై శ్రీరామ్.
తదుపరి
వేదిక మీద ఉన్నటువంటి స్వాగత సంస్థ అధ్యక్షులు ప్రభాకర్ గారు, అలాగే ఈ హిందూ సమ్మేళనం కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాతృమూర్తులు పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు చాలా సుదినం. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క విశిష్టతని స్వామీజీ చెప్పకనే చెప్పారు. హిందూ సమ్మేళనం అంటే హిందువులంతా కలవడం, కలిసి కొన్ని విషయాలు తెలుసుకోవడం. అంటే ఇదేమైనా ఒక కొత్త ప్రక్రియ అంటే కొత్త ప్రక్రియ ఏం కాదు. మనకి సంవత్సరంలో అనేక పండుగలు ఉంటాయి. ఆ పండుగల్లో దేవాలయాల్లో కలుస్తూ ఉంటాం, తీర్థక్షేత్రాల్లో కలుస్తూ ఉంటాం. ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి, పారాయణలు చేస్తూ ఉంటాం, అన్నీ జరిగేవే నిత్యం. అయితే ఈ రోజు ప్రత్యేకత ఏంటి అంటే, ఇప్పుడు స్వామీజీ చెప్పినట్టుగా ఈ నెలలో దేశంలో, భారతదేశంలో సుమారు 1,00,000 ప్రదేశాల్లో ఈ సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి కారణం కూడా ఏంటి అంటే, ప్రధానమైన ఉద్దేశం ఏంటి వీటి ఈ కార్యక్రమాల నిర్వహణకి అంటే ఒక్కటే, మనం కొత్తగా ఒక ఓటు తీసుకోవాలి, ఒట్టు పెట్టుకోవాలి. ఏంటి అంటే భారతదేశంలో హిందూ ధర్మం యొక్క పరిస్థితి ఏంటి, దీన్ని మార్చడానికి మనం అంటే మన భారతదేశాన్ని, హిందూ ధర్మాన్ని పరమ వైభవ స్థితికి తీసుకెళ్ళాలి అంటే మనం ఏ నిర్ణయాలు తీసుకోవాలి అనేవి తెలుసుకోవడం కోసమని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు హిందూ ధర్మం అనే దాని గురించి మనం చెప్పాల్సిన పని లేదు. ఇందులో దీనికి నిర్వచనం కూడా చెప్పలేము. మిగిలిన మతాలకి ఒక దేవుడు, ప్రవక్త ఉంటారు. మనకెవరు దేవుడు హిందూ ధర్మానికి? రాముడా దేవుడే, కృష్ణుడా దేవుడే, అమ్మవారు దేవుడే, గ్రామ దేవతలు దేవుళ్ళే, నదులు దేవుళ్ళే, మనకి పర్వతాలు అంటే ఇక్కడున్న ప్రతిదీ మనం మొక్కలు, మనం తులసి మొక్కని ఆరాధిస్తాం, అందులో అందరు దేవతలు, దేవీ దేవతలు ఉన్నట్టు భావిస్తాం మనం. అంటే మనం ప్రకృతిలో ఉండే ప్రతీది అంటే మన భారతదేశానికి సంబంధించి మనం సరిగా జీవించడానికి ఏవైతే అవసరమవుతున్నాయో వాటన్నిటినీ కూడా మనం దేవీ దేవతలుగా భావిస్తూనే ఉంటాం, వాటిని గౌరవిస్తూనే ఉంటాం. అయితే ఒక 800 సంవత్సరాల క్రితం అంటే 1900 సంవత్సరం వరకు తీసుకుంటే, అంతకుముందు ఒక 800-900 సంవత్సరాలు భారతదేశాన్ని అనేక మంది విధర్మీయులు పరిపాలించడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా అంటే కుషాన్లు వచ్చారు, ఫ్రెంచ్ వాళ్ళు వచ్చారు, డచ్ వాళ్ళు వచ్చారు, మహమ్మదీయులు వచ్చారు, అరబ్బులు వచ్చారు, తుగ్లకులు వచ్చారు, అలాగే బ్రిటిషర్స్ అంటే క్రైస్తవులు వచ్చారు. ఇట్లా ఎన్నో జాతులు వేరే వేరే చోటు నుండి మన దగ్గరికి రావడం జరిగింది. వచ్చింది కొద్ది మందే, కానీ ఈ కొద్ది మంది కూడా మనల్ని వందల సంవత్సరాల పాటు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పరిపాలిస్తూనే ఉన్నారు. మరి ఏంటి, భారతదేశంలో ఇన్ని కోట్ల మంది ఉండి వేరే వాళ్ళు మనల్ని పరిపాలిస్తూ ఉంటే, మన ధర్మానికి వాళ్ళు అనేక నష్టాలు కావిస్తూ ఉంటే, మరి ఏంటి కారణం ఏంటి దీనికి అంటే జాతిలో ఐకమత్యం లేకపోవడం. అంటే ఏంటి ఐకమత్యం లేకపోవడం? వాళ్ళు శివుని ఆరాధిస్తున్నారు, వాళ్ళు వేరే, వీళ్ళు కృష్ణుడిని ఆరాధిస్తున్నారు వేరే. అంటే ఇవేవి మనకి లేవు. ఇన్ని దేవీ దేవతలను ఎందుకు పెట్టారు అంటే ఏదో ఒక రకమైన మనకి ఇష్టమైన ఆరాధనా పద్ధతి ద్వారా చిట్ట చివరికి అందరూ కూడా, అంటే నదులన్నీ సముద్రంలో కలుస్తాయి కదా, సో చిట్ట చివరికి ఉండేది పరమాత్మ ఒక్కరే, పరమాత్మ తత్వం. కానీ మనలో ఎందుకునో కొన్ని వికృతులు వచ్చాయి. దీన్ని అనువుగా చేసుకుని విదేశీయులు మనని పరిపాలన చేయడం జరిగింది. సరే, చాలా తర్వాత అంటే అలాని మనం పూర్తిగా వదిలేసామా అంటే చరిత్రలో చూస్తే ఇక్కడ ఛత్రపతి శివాజీ ఆయన అతి కొద్ది సైన్యంతో మహమ్మదీయుల మీద పోరాడాడు, విధర్మీయుల మీద పోరాడాడు. ఇట్లా రాణా ప్రతాప్, ఇలా ఎంతో మంది రాజులు రాణులు వాళ్ళు పోరాటాలు చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ మళ్ళీ కొంతకాలానికి వేరే వాళ్ళు వస్తూ ఉన్నారు, మళ్ళీ మన సంస్కృతిని పాడు చేస్తున్నారు. సో ఈ క్రమంలో మనకి ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతో వ్యాపారానికి రావడం, వాళ్ళు తర్వాత బ్రిటిష్ ప్రభుత్వమే మనల్ని పరిపాలించడం, వచ్చి వాళ్ళు ఆలోచన చేశారు, ఏంటి అసలు ఈ భారతదేశాన్ని అంటే ఎవరు ఎన్ని చేస్తున్నప్పటికీ భారతదేశం యొక్క అస్తిత్వం దెబ్బతినట్లేదు. అంతవరకు మన యొక్క గొప్పతనం ఉంది, భారతదేశం యొక్క గొప్పతనం. దానికి ఏంటంటే ఇట్లాంటి స్వామీజీలు, ఋషులు, మహర్షులు చేసే తపస్సు కారణం. అంచేత ఏం చేయాలి అని అనుకున్నప్పుడు వీళ్ళ యొక్క సంస్కృతిని పాడు ఆ రకమైన భావదాస్యానికి మనం వచ్చాము. వచ్చి మన మీద మనకి నమ్మకం పోయింది. దానికి ఒక్కటే ఉదాహరణ చూడండి, మనం మన భాషలో తెలుగులో కానీ సంస్కృతంలో కానీ హిందీలో కానీ వీటిలో బ్రహ్మాండంగా మాట్లాడే వ్యక్తుల్ని గుర్తించే కంటే కూడా ఇంగ్లీష్లో ఎవరైనా బాగా మాట్లాడాడు అనుకోండి, అబ్బా చాలా నాలెడ్జ్ ఉందండి. ఏంటి దీనికి కారణం? నాలెడ్జ్ ఉండడం కాదు, మన బుర్ర అట్లా మారిపోయింది. ఈ విధమైన వికృతులు వచ్చిన క్రమంలో ఒక పక్క స్వతంత్ర పోరాటం జరుగుతూనే ఉంది, రెండవ పక్కన డాక్టర్ జీ, ఆయన పేరు అంటే డాక్టర్ చదివారు, కేశవరావు బలిరామ్ హెడ్గేవార్. ఆయన ఎంబీబీఎస్ చదివారు అప్పట్లో. చూసుకోండి, 100 సంవత్సరాల క్రితం చదివారు. చదివి ఆయన చాలా కాలం కాంగ్రెస్ లో కూడా ఉన్నారు. ఉన్న తర్వాత ఆయన ఏం ఆలోచించారంటే, మనం బ్రిటిష్ వాళ్ళని పారద్రోలడానికి ఆలోచించారు.